నిన్న రోజాకి సంబంధించి మనం ఒక వీడియో అయితే చేయడం జరిగింది. రోజా తన యూట్యూబ్ ఛానల్స్లో కొన్ని పోల్స్ అయితే పెట్టడం జరిగింది. తిరుమల లడ్డూ వ్యవహారంలో ఎవరిది తప్పు, తిరుమలలో ఎవరి పాలన బాగుంది లాంటి కొన్ని పోల్స్ అయితే పెట్టడం జరిగింది. ఆల్రెడీ దీని గురించి చేశాం. ఎందుకంటే రోజా సొంత ఛానల్లోనే, మీరు కావాలంటే నిన్నటి వీడియో ఒకసారి చూడండి. నిన్నటైతే ఛానల్ ఉంది, ఈరోజు ఛానల్ లేదు, రోజా ఛానల్ తీసేసింది. ఇప్పుడు మనం చెప్పుకోబోయేది కూడా అదే. నిన్న youtube channel మనం లైవ్లో ఓపెన్ చేసి రోజా ఛానల్ చూపిస్తూ మనం వీడియో చేసాం. 1,81,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. నిన్న మనం అదంతా కూడా లైవ్ వీడియోలో చూపించాం. కానీ ఈరోజు చూసేటప్పటికి ఏమైందంటే అసలు ఛానలే లేదు, ఛానల్ తీసేసింది. పైగా ఆ ఛానల్ నాది కాదు, నాకు అసలు యూట్యూబ్ ఛానలే లేదని చెప్పి రోజా చెప్పటం, దాన్ని సాక్షిలో డంకా బజాయిస్తూ అసలు రోజాకి యూట్యూబ్ ఛానలే లేదని చెప్పటం. రోజా ఛానల్ కాకపోతే 1,80,000 మంది ఎక్కడి నుంచి వచ్చారు, సబ్స్క్రైబర్స్ ఎక్కడి నుంచి వచ్చారు? నీ ప్రతి వీడియో ఛానల్లో రావటానికంటే ముందే నీ యూట్యూబ్ ఛానల్లో ఎలా వస్తుంది? ఇప్పుడు ఏదైనా ఒక వీడియో వచ్చిందంటే ఇతరుల చోట వచ్చిన చోట అందులో వేసుకోవచ్చు, కానీ నీ దాంట్లో వచ్చిన తర్వాత అది ఇతరులకు వెళ్తుంది. అంటే నీ ఓన్ వీడియోస్ అన్నీ నువ్వు చేసిన తర్వాత నీ ఛానల్లో పడిన తర్వాత అవి బయటకు వస్తున్నాయి. మరి నీ ఛానల్ కాదని ఎలాగన్నావు? సరే పోనీ నీ ఛానల్ కానే కాదు అనుకుందాం కాసేపు. నీ ఛానల్ కాకపోతే ఈరోజు దాన్ని డిలీట్ చేయాల్సిన అవసరం ఎవరికి ఉంది? నీ ఛానల్ అయితే నువ్వు భయపడి డిలీట్ చేయాలి. నీ ఛానల్ కాదు పోనీ నీ పేరు మీద నేను నడుపుతున్నా, నేను ఎందుకు డిలీట్ చేస్తాను, నాకు డబ్బులు వస్తున్నాయి కదా. 1,80,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, నీ వీడియోస్కి వ్యూస్ వస్తున్నాయి. ఒకవేళ ఎవరైనా ఆదాయం కోసం క్రియేట్ చేసుకున్నారు అనుకుంటే నీ పేరు మీద వాళ్ళు ఎందుకు డిలీట్ చేస్తారు? చేయరు కదా, లాజిక్కే కదా. ఇప్పుడు నీ పేరు మీద నేనే క్రియేట్ చేశా, ఎవడేదనుకుంటే నాకెందుకు, నీ వీడియోలు అందులో పెడతా, డబ్బులు వస్తాయి, నేను తీసుకుంటా. ఛానల్ అయితే డిలీట్ చేయను కదా. మరి ఎందుకు డిలీట్ చేశారు అంటే భయపడ్డారు. tdp social media ట్రోలింగ్ దెబ్బకు వైసీపీ ఒక్కసారిగా ఉలిక్కి పడింది. ఒక మాజీ మంత్రి తన ఛానల్లో పెట్టిన పోల్లోనే ప్రజలు చీకొట్టారు అని తెలియటంతో ఏం చేయాలో తెలియక ఏకంగా ఛానల్నే తీసేశారు. మరి ఇది భయపడటం కదా. వాస్తవానికి పోల్స్ డిలీట్ చేసుకున్నా సరిపోను, కాకపోతే పోల్ డిలీట్ చేసినా ట్రోల్ చేస్తారు. అదిగో నిన్న పోల్ పెట్టింది దొరికేటప్పటికి డిలీట్ చేసిందని ట్రోల్ చేస్తారు. దానికంటే ఛానల్ తీసేసి అసలు ఈ ఛానల్లో నాది కాదంటే పోత కదా అని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చి ఛానల్నే తీసేశారు. అంటే ఒక రకంగా భయపెట్టి బెదిరించి తీసేశారని కూడా చెప్తున్నారులేండి. భారతీరెడ్డి భయపెట్టిందో జగన్మోహన్ రెడ్డి బెదిరించాడో తెలియదు, కానీ మొత్తానికి రోజా తన యూట్యూబ్ ఛానల్ని 1,80,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నటువంటి తన యూట్యూబ్ ఛానల్ని అయితే డిలీట్ చేయడం జరిగింది. అయితే రోజా వాస్తవానికి తమిళనాడు రాజకీయాల్లోకి ఎంట్రీకి ఇస్తుందని చెప్పి ఆ గతంలో వార్తలు కూడా వచ్చాయి. అయితే తర్వాత రోజాకి ఏదో అధికార ప్రతినిధిగా ఇది ఇవ్వటం, రోజా ఇక్కడే ఉండటం, మొత్తానికి ఇదన్నీ జరుగుతున్నాయి. అయితే నిన్న రోజా ఎందుకు ఛానల్ డిలీట్ చేయాల్సింది అనేది కూడా ఒకసారి చూద్దాం. దానికి రోజా ఏం పోల్స్ పెట్టింది అనేది మీకు ఒకసారి చూపిస్తా చూడండి. సో ఇది rk roja Selvamani ఇవేంటంటే మనం నిన్న తీసినటువంటి స్క్రీన్ షాట్లు. వాస్తవానికి ఇప్పుడు 32,000 ఓట్లు ఉన్నాయి, బట్ నిన్న మనం చూసినప్పటికే 40,000 50,000 ఓట్లు క్రాస్ అయినాయి. సో ఇక్కడ చూడండి, rk roja సెల్వమణిలో తిరుమల లడ్డు కల్తీలో తప్పు ఎవరిది అన్నదానికి 70% మంది జగన్ అని చెప్పారు. బట్ నిన్న మనం చేసిన వీడియోలో ఆ 77% మందో 72% మందో అని చెప్పి ఆ జగన్మోహన్ రెడ్డికి వచ్చింది. ఇది అంతకంటే ముందు తీసినటువంటి స్క్రీన్ షాట్లు ఇవి. సో ఇది రోజా పెట్టినటువంటి ఒక పోలు. సో ఇందులో తప్పు ఎవరిది అనేది సొంత పార్టీ. అసలు రోజా ఎందుకు ఛానల్ డిలీట్ చేయాల్సి వచ్చిందంటే అసలు ప్రాబ్లం ఇదే. ఒక వైసీపీ నేతకు చెందినటువంటి ఛానల్లో పెట్టిన పోల్లో ప్రజలు జగన్మోహన్ రెడ్డిని తప్పు పడితే అంటే సొంత పార్టీ వాళ్ళు కూడా నమ్మట్లేదనే అర్థం. నేను నిన్న కూడా చెప్పా, బేసిక్గా రోజాని ఎవరు ఫాలో అవుతారంటే వైసీపీ అభిమానులు, వైసీపీ కార్యకర్తలు, రోజా అభిమానులు మాత్రమే ఆ ఛానల్స్ని ఫాలో అవుతారు, ఇతరులు ఎవరు ఫాలో అవరు. వాళ్ళే పోల్లో జగన్మోహన్ రెడ్డిదే తప్పు అన్నారు అంటే ఎంత బలంగా అది జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకతకు వచ్చింది అంటానికి ఇదొక ఉదాహరణ. సో ఇదొక పోలు, ఇంకా రెండు పోలు ఉన్నాయి కూడా చూపిస్తా. సో ఇగో వీరిలో తిరుమలలో ఎవరి పాలన బాగుంది అని చెప్పి రోజా మరొకటి అయితే పెట్టడం జరిగింది. ఇది మనం స్క్రీన్ షాట్ తీసేటానికి 10,000 ఓట్లు, తర్వాత బట్ ఇది కూడా 30-40 వేల ఓట్లు అయితే క్రాస్ అయింది. బట్ ఇది మనం స్క్రీన్ షాట్ తీసే టయానికి ఉన్నటువంటి ఓట్లు. సో ఇందులో కూడా దాదాపుగా 10,000 ఓట్లు వస్తే అందులో 74% మంది తిరుమలలో చంద్రబాబు గారి పాలనే బాగుందని చెప్పారు. రోజా సొంత ఛానల్లో వైసీపీ వాళ్ళు కూడా తిరుమల వరకు మాత్రం జగన్మోహన్ రెడ్డి పాలన బాలేదు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. సాధారణంగా మీరు చూడండి, ఎవరైనా సరే ఒక పార్టీకి చెందినటువంటి వ్యక్తి ఆ ఛానల్స్లో కానీ పేజెస్లో కానీ పోల్ పెడితే మెజారిటీ ఆ పార్టీకి అనుకూలంగా వస్తుంది. ఎందుకంటే అక్కడ ఫాలోవర్స్ అందరూ కూడా ఆ పార్టీకి చెందిన వాళ్ళు అయి ఉంటారు, లేదా సానుభూతి పరులో లేదా అభిమానం ఉన్నవాళ్ళు అయి ఉంటారు. అలాగే ఇక్కడ రోజాకి పెట్టినటువంటి ఈ పోలికి ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి ఎక్కువ రావాలి. ఎవరి పాలన బాగుంది అంటే జగన్మోహన్ రెడ్డి పాలన బాగుంది అనాలి, ఎవరి పాలన బాగోలేదు అంటే చంద్రబాబు పాలన బాగోలేదు అనాలి. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పాలన బాగోలేదని చెప్పారు. అంటే ప్రతి 100 మందిలో 74 మంది తిరుమల వరకు chandrababu naidu కరెక్ట్ అంటున్నారు. అంటే టీటీడీ లడ్డు వ్యవహారం తరువాత 74% మంది ప్రజలు ఒప్పుకున్నారు. అంటే టీటీడీ లడ్డు విషయంలో జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడు, నేతిలో కల్తీ జరిగింది అనేది ప్రధానంగా బలంగా వినిపిస్తున్నటువంటి వాదన. కాబట్టే ఈరోజు రోజా ఛానల్ని డిలీట్ చేసింది. పాపం అంటే ఆ ట్రోలింగ్ దెబ్బకి డిలీట్ చేసిందంటే ఒక రకంగా ఇది ట్రోలింగ్ కాదు, ప్రజలు కూడా నమ్ముతారు. నేను ఇందాకే చెప్పినట్టు రోజా పెట్టిన ఛానల్లోనే ప్రజలు చీకొట్టారంటే సొంత పార్టీ వాళ్ళే చీకొడుతున్నారు, లడ్డు వ్యవహారంలో సొంత పార్టీ వాళ్ళే వైసీపీ నమ్మటం లేదు అని అందరికి వెళ్ళిపోద్ది. దాని గురించి నిజంగా గుమ్మడికాయల దొంగ ఎవరంటే మీరు భుజాలు తడుపుకునేటట్టు ఈ ఛానల్ నాది కాదనుకో రోజా ఓ స్టేట్మెంట్ ఇచ్చి వదిలేయచ్చు. ఆ youtube channel నాది కాదు, నా పేరు మీద ఎవరో నడుపుతున్నటువంటి ఛానల్, నా అభిమానులు కావచ్చు లేదా ఇంకొకళ్ళు కావచ్చు, లేదా డబ్బుల కోసం ఆశపడి ఎవరైనా youtube channel నడుపుకుంటుండొచ్చు, బట్ ఆ ఛానల్ నాది కాదు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చి తప్పుకుంటే అది హుందాగా ఉండేది. ఛానల్ అవునా కాదా తర్వాత సంగతి.
సరే నమ్మరు అనుకోండి, బట్ అది వేరు. కానీ ఈరోజు ఛానల్ డిలీట్ చేసేసి నాకు ఛానలే లేదు అంటే ఛానల్ ఇప్పుడు వేరొకరి ఛానల్ అయితే వాళ్ళెందుకు డిలీట్ చేస్తారు? ఈ ఛానల్ ఎవరిదో నీకు తెలియదు అన్నావు, తెలియనప్పుడు ఛానల్ ఎలా డిలీట్ అయిందని నేను అడుగుతున్నా. నా ప్రశ్న ఏంటంటే ఆ ఛానల్ నీది కాదు, ఓకే. నీ మనుషులు నడపట్లేదు, ఓకే. ఎవరో నడుపుకుంటున్నారు, అది కూడా ఓకే. మరి ఎవరో నడుపుకునే ఛానల్ నీకు తెలియని వ్యక్తులు నీ ఛానల్ ఎందుకు డిలీట్ చేశారంట నేను. నువ్వు వాళ్ళని కొట్టావా, బెదిరించావా, లేకపోతే వాళ్ళని పట్టుకుని హింసించావా? ఎందుకు డిలీట్ చేశారు? వేరొకరైతే డిలీట్ చేయరు కదా. అది స్పష్టంగా నీ ఛానలే. అందులో దాదాపుగా గత 3-4 ఏళ్ల పైనుంచి కూడా వీడియోలు ఉన్నట్టు ఉన్నాయి. మీరు అధికారంలో ఉన్నప్పుడు ప్రధాన వీడియోలు ఉన్నాయి అందులో. అంటే ఖచ్చితంగా 100కు 200% ఆ ఛానల్ రోజాదే. ప్రజలు ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డిని చీకొట్టారో దాంతో తప్పని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి బెదిరించడమో, భారతీరెడ్డి బెదిరించడమో, లేదా వైసీపీ నేతలు ఎవరైనా బెదిరించారో తెలియదు. కానీ మొత్తానికి పాపం రోజా నోటికాడు కూడుకు లాగేశారని చెప్పాలి. ఎందుకంటే ఆ youtube channel ఉంటే నెలకి 2 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు కనీసం కారు ఖర్చులకి ఆ మనుషుల ఖర్చులకైనా వస్తాయి కదా, ఎంతో కొంత వస్తుంది కదా. పాపం ఆదాయం కూడా లేకుండా చేశారు. సరే వాళ్ళ అవినీతితో పోలిస్తే ఇది ఒక ఆదాయమే కాదనుకోండి. కాకపోతే చేతు నెలకు 5 లక్షలు వచ్చే ఆదాయాన్ని ఎవడు మాత్రం కాదనుకుంటాడు? పోనీ నెలకు లక్ష వస్తుందంటే ఫ్రీగా వద్దనుకుంటాడు ఎవడన్నా? అనుకోడు కదా. కానీ పాపం భారతీరెడ్డి జగన్మోహన్ రెడ్డి వల్ల, tdp సోషల్ మీడియా ట్రోలింగ్ వల్ల ఈరోజు రోజా నోటికాడ కూడు కూడా లాగేసిన పరిస్థితి. ఇప్పుడు అసలు కంటే ఎక్కువ డ్యామేజ్ ఇప్పుడు జరుగుతుంది. మామూలుగా అయితే ఒక రోజు మాట్లాడుకుని వదిలేద్దరు, దీన్ని పెద్దగా పట్టించుకోపోదురు, లేదా 2 రోజులు మాట్లాడుకుని వదిలేద్దరు. కానీ ఇప్పుడు రోజా ఛానల్ డిలీట్ చేయడం వల్ల గతం కంటే ఎక్కువ ట్రోల్ అవుతుంది. అంటే దొరికిపోయారు, వీళ్ళే చేశారు, వైసీపీ వాళ్ళే జగన్మోహన్ రెడ్డి నమ్మట్లేదు, అది రోజా ఛానలే భయపడి డిలీట్ చేసింది, డిలీట్ చేయించారు అని ఇప్పుడు ఇంకా ట్రోల్ ఎక్కువైంది. అలా వదిలేస్తే 2 రోజులు మాట్లాడుకుని వదిలేద్దరు. వైసీపీ చేసే పనులన్నీ ఎలాగుంటాయి మొత్తంగా ఇది మొత్తం ట్రోలింగ్ దెబ్బకు రోజా ఛానల్ డిలీట్ చేసింది అనేది మాత్రం వాస్తవం.